అబ్బబ్బబ్బబ్బా! మా ఇంటి చిన్ని కృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడో కదా! ఇంత అందంగా రెడీ చేయడానికి మేము పడిన కష్టాలు అన్నీ ఇన్ని కాదు. మా వాడు అసలే మాటలు కారి వాగుడుకై అలా మాట్లాడుతూనే ఉంటాడు. ఇంతకీ ఈ హడావిడంతా ఏంటని చూస్తున్నారా? మా హర్ష వాళ్ళ స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చేయడానికి పిల్లలందరినీ కృష్ణుడు అలాగే గోపికలాగా రెడీ చేయమని చెప్పారు. అందుకోసమే ఇదంతా. అన్ని బాగా పెట్టించుకున్నాడు కానీ కమ్మలు మాత్రం వద్దని మారం చేస్తున్నాడు. మీరు జస్ట్ వాడి ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ మాత్రమే చూడండి, నిమిషంలో ఎన్ని మారుస్తాడో. అలాగే వీడియో లాస్ట్ వరకు చూసి మా అల్లరి కన్నయ్య ఎలా ఉన్నాడో కూడా కామెంట్ చేసి వెళ్ళండి. ఏదేమైనా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఏం చేసినా చేయించుకుంటారు. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళయ్యాక మన పప్పులు ఏమీ ఉడకవు. ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ కష్టపడి మా వాడిని రెడీ చేసాము. మనం ఏం చేసినా ఎంత చేసినా నెమలి పింఛంతో ఉన్న కిరీటం పెట్టిన తర్వాత వచ్చే లుక్కే వేరు కదా. కిరీటం పెట్టగానే పడిపోతుందా లేదా అని చూడడానికి తల మొత్తం ఎంతలా ఊపుతున్నాడో చూడండి మా కన్నయ్య. గెటప్ మొత్తం అయిపోగానే ఫేస్ కూడా మంచిగా కనిపించడానికి కొంచెం లిబ్బం ఇంకా ఐబ్రోస్ కూడా సెట్ చేసాము. ఇంత రెడీ చేశాక దిష్టి చుక్క మర్చిపోతే ఎలా చెప్పండి, అందుకే అది కూడా పెట్టేశాను. ఫైనల్లీ మా చిన్ని కృష్ణుడు అయితే రెడీ అయిపోయాడు. మా కన్నయ్య చేసే అల్లరికి ఇలాగే ఈ గెటప్ ఎంత వరకు ఉంటుందో తెలీదు. ఇక స్కూల్ కి వెళ్ళిన వెంటనే గోపిక పక్కన కూర్చున్నాడు చూడండి. ఇక్కడ ఉన్న అమ్మాయి అయితే ముస్లిం అన్నమాట. వాళ్ళు కూడా ఎంత బాగా రెడీ చేశాడో చూడండి, ఎలాంటి మత భేదాలు లేకుండా. ఇక స్కూల్లో పిల్లలందరూ కూడా చాలా బాగా రెడీ అయ్యి వచ్చారు. వాళ్ళందరినీ అలా చూస్తుంటే చాలా హ్యాపీగా పీస్ఫుల్ గా అనిపించింది నాకైతే. ఇక హర్ష కాస్ట్యూమ్ అయితే స్కూల్లో కూడా చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. అలాగే ఈ కాస్ట్యూమ్ మీకు ఎలా అనిపించిందో చెప్పడం మాత్రం మర్చిపోకండి.